హాయ్ అండి, నమస్తే. Welcome back to Ganasri recipes. ఈరోజు మన రెసిపీ చూసారా, చూడడానికి ఎంత బాగుందో, చాలా టెంప్టింగ్గా ఉంది కదా. ఇలాంటి కూర చూస్తే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. అదేనండి Aloo curry. ఒక మంచి స్పెషల్తో ఇందులో మసాలాలు అవి ఏమీ లేకుండా మంచి టేస్టీ టేస్టీగా కమ్మని Aloo curry ఒకటి ప్రిపేర్ చేశాను. తిని చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ కూర అయితే నేను ఇలా చిట్టి చిట్టి ఆలులండి, చిన్ని ఆలులు ఒకే సైజులో ఉండేవి తీసుకున్నాను. ఇవి ఉడికించి పెట్టుకోవాలి. అలాగే టమాటో పేస్టు, ఆనియన్ పేస్టు, అలాగే పచ్చిమిర్చి పేస్టు అన్నీ పేస్ట్లే పెట్టాను. మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. చిన్న చిన్న దుంపలు లేకపోతే మనం బంగాళదుంపలు పెద్దవైనా వేసుకోవచ్చు, సగం సగం కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర వేయించుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుందండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఆనియన్ పేస్ట్ వేసేసుకుందాము. ఇవి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించేసుకుందాం. చూసారు కదా, ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందాము. పచ్చిమిర్చి అయితే బాగా పేస్ట్ చేయలేదు, కొంచెం తురిమేసి వేసాను. మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా వేసుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కారం సరిపడినంత కారం వేసేసుకుందాము. ఒక టీ స్పూన్ కూర కారం ఉంటుంది కదా, అది వేసుకోండి, బాగుంటుంది. ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ఇదంతా ఒకసారి కొంచెం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం టమాటా పేస్ట్ వేసేసుకోవచ్చు. ఒక రెండు మూడు టమాటాలు అయితే ఇలా ఒక కప్పుడు పేస్ట్ అవుతుంది. టమాటా పేస్ట్ వేసుకోవాలి. ముందు కారం అది వేగిన తర్వాత పేస్టు టమాటా పేస్ట్ వేసుకోవాలి. అలా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు టమాటాలు బాగా మగ్గిపోవాలి. ఇలా నూనె పైకి తేరే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలు వేసుకోవాలి. చిన్న చిన్ని బంగాళదుంపలు భలే ఉన్నాయండి, టేస్ట్ కూడా భలే ఉంటాయి ఇవి. ఇలా దుంపలన్నీ వేసేసుకుని ఒకసారి అంతా కలిపి కొద్దిగా వాటర్ వేసుకుందాము. నేనైతే చింతపండు వాటర్ అది ఏమీ వేయట్లేదు ఇందులో, ఎందుకంటే టమాటాలు ఆల్రెడీ కొంచెం పుల్లగా ఉంటాయి. అందుకని కొద్దిగా వాటర్ వేసుకుని ఒక పావు కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. సరిపడినంత సాల్టు, కొద్దిగా పసుపు.
గరం మసాలా వేయట్లేదు నేను ఇందులో, మీకు కావాలంటే వేసుకోండి. ఇలా ఇలా చేసి చూడండి, ప్రతి దాంట్లోనూ గరం మసాలా వేసేసినా అదే టేస్ట్ వస్తుంది. వేయకుండా కూడా కొన్ని కొన్ని కూరలు ఉంటాయి, చాలా బాగుంటాయి. కొత్తిమీర కూడా వేసేసి కొద్దిసేపు ఉడికించేసుకోవడమే. ఇందులో ఉన్న కారం, ఉప్పు అంతా కూడా బంగాళదుంపలు బాగా పీల్చుకుంటాయి. కూర అయితే రెడీ అయిపోతుంది. గుమగుమలాడుతూ బంగాళదుంపల కర్రీ రెడీ అయిపోయింది. బంగాళదుంపలతో చాలా రకరకాలుగా చేసుకోవచ్చండి కూరలు. ఇది ఒక రకం అనమాట. ఇప్పుడైతే మంచి tasty tasty curry ready అయిపోయింది. రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, ఎందులోకైనా సరే, పూరీల్లోకి కూడా చాలా బాగుంటుంది. దుంపలు ఒకటి ఉడికించి పెట్టుకుంటే మనకి తొందరగా కర్రీ రెడీ అయిపోతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలా చూసి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎలా ఉంటుందో. అలాగే ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.